రవీంద్ర గారు, వేదిక మీద ఉన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ సురేష్ గారు, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా కార్యవర్గ సభ్యులు మొహమ్మద్ సలాం గారు, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా కార్యవర్గ సభ్యులు మన కార్పొరేటర్ బీజీ క్లెమెంట్ గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు మేకల శ్రీనివాసరావు గారు, నగర సహాయ కార్యదర్శి కం సాంబశివరెడ్డి గారు, అదేవిధంగా జిల్లా కార్యవర్గ సభ్యులు నగర సహాయ కార్యదర్శి మల్లేష్ గారు, వన్ టౌన్ కార్యదర్శి వరద నరసరావు గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. పోయిన నెలలో కామ్రేడ్ శశి వాళ్ళ ఇంటి ముందు నాలుగు డివిజన్ల మహాసభలు జరుపుకున్నాం, మూడు డివిజన్ల మహాసభ జరుపుకున్నాం. ఇంకా ఈ త్రీ టౌన్లో ఉన్నటువంటి ఒకటి అర తప్ప మిగతా డివిజన్ల మహాసభలు జరుపుకొని ఈరోజు త్రీ టౌన్ మహాసభ జరుపుకుంటా ఉన్నాం. మనకి ఆనవాయితీ ఏంటంటే మూడు సంవత్సరాలకు ఒకసారి శాఖ మహాసభలు, అదేవిధంగా టౌన్ మహాసభలు, మండల మహాసభలు, జిల్లా మహాసభలు, రాష్ట్ర మహాసభలు, జాతీయ మహాసభలు నడుపుకునేటటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీకి సాంప్రదాయం ఉంది. ఆ సాంప్రదాయం ప్రకారం మనం నడుస్తూ ఉన్నాం. ఇప్పుడు నగర మహాసభ కూడా వచ్చే నెల ఆరో తారీఖు పెడదామని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా మహాసభ మదర పట్టణంలో పంతొమ్మిది వచ్చే నెల పంతొమ్మిది ఇరవై తారీఖులో జరగబోతా ఉంది. ఆడికి కూడా మనం ప్రతినిధులుగా అందరూ వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ముందుగా మనం నగర మహాసభ జరుపుకోవాలా. గతంలో చాలా రోజుల క్రితం నగర మహాసభ ఈ త్రీ టౌన్ మహాసభ జరిపాం. ఇప్పుడు తక్షణం జరపాలని చెప్పి నిర్ణయించుకొని ఈ నిర్ణయం మేరకు జరుగుతూ ఉంది. దీంట్లో కూడా ఇప్పుడు నూతనంగా కార్యదర్శి ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా కార్యవర్గాన్ని కమిటీ కూడా ఎన్నుకోవాలి. ఎన్నుకున్న తర్వాత ఈ కమిటీ ఈ ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు తీసుకొని మనం పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మన పార్టీని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. పార్టీ ఇచ్చే కార్యక్రమాల్లో మీరు అందరూ భాగస్వామ్యమై మీ పార్టీని ముందుకు తీసుకుపోతారని చెప్పి ఆలోచి ఆలోచన చేయాలని చెప్పి మనం అందరం కలిసి ఆలోచన చేసి సమిష్టిగా ఆలోచన చేసి ముందుకు నడవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ అధ్యక్ష వర్గానికి వేదిక మీద.